హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను friends. Welcome to my channel. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సోమవారం కాబట్టి ఫ్రెండ్స్, మనం ఈరోజు శివుని గురించి అయితే ఒక పాట పాడుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు శివుడు అంటే ఏమిటి, శివుని గురించి చాలామందికి తెలియదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఏమి సోది అని అనుకోవద్దండి ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం ఓపికతో వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. పరమేశ్వరుడు చాలా గొప్ప దేవుడు, చాలామందికి తెలియదు. ఎందుకంటే శివుడు అంటే చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కూడా కుట్టదు. శివుణ్ణి నమ్ముకున్న వాళ్ళు చాలా మందికి మంచి ఫలితాలైతే వస్తాయి ఫ్రెండ్స్. శివుని దగ్గర ఏది కూడా దాచుకోకూడదు. తప్పు చేసినా ఒప్పు చేసినా రెండు శివునికి చెప్పుకుంటే ఖచ్చితంగా మనకైతే మంచి ఫలితం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మన పరిస్థితులు బాగలేవని చెప్పి మన బాధలు మన పక్క వాళ్ళతో షేర్ చేసుకుంటే వాళ్ళ దగ్గర మనం చాలా చులకనైపోతాం. దయచేసి ఎవరికైనా ఎటువంటి బాధలున్నా, ఎటువంటి సమస్యలున్నా శివునితో కానీ మీరు చెప్పుకుంటే కన్నీటి దారలై పరమశివునితో మీరు భక్తితో గాన మీ బాధలు చెప్పుకుంటే ఖచ్చితంగా వాటికైతే పరిష్కారం అయితే అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం ఓపిక పట్టాలి. ఎందుకంటే పరమశివుడు చాలా భక్తికి లొంగిపోతాడు ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ శివనామాన్ని ప్రతిరోజు స్మరిస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. ఈ శ్లోకాన్ని నిరంతరం మనసులో స్మరిస్తే ఎంతటి సమస్య అయినా కూడా తొలగిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చాలామంది శివుని గురించి అయితే తెలుసుకోలేదు ఫ్రెండ్స్. తెలుసుకోవాలి అంటే చాలా అదృష్టవంతులై ఉండాలి. మిగతా దేవుళ్ళు వేరు, శివుడు వేరు. శివుడు అంటే చాలా ఇష్టం అయిన వాళ్ళకి మాత్రమే తెలుసు. శివుణ్ణి నమ్ముకున్న భక్తులకు ఇంకా బాగా తెలుసు. ఎందుకంటే నేను ఒక శివభక్తునిగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ఒక శివుని పాట అయితే పాడుకుందాం ఫ్రెండ్స్.
ఓం నమః శివాయ. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు, శివస్మరణే చెయ్యొద్దంటారు. శివయ్య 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 నీ మాయ ఎవరికీ తెలియదయ్యా. పరమశివుడని నేనంటే, పరమశివుడని నేనంటే పాములాడిస్తారని నిన్నంటారు, పాముల గారడని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయ ఎవరికీ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు, శివస్మరణే చెయ్యొద్దంటారు. గరల కంఠుడని నేనంటే, గరల కంఠుడని నేనంటే గంగిరెద్దులోడని నిన్నంటారు, గంగిరెద్దులాడిస్తారని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయ ఎవరికీ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు, శివస్మరణే చెయ్యొద్దంటారు. శివయ్య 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 నీ మాయ ఎవరికీ తెలియదయ్యా. కాశీ విశ్వనాథుడని నేనంటే, కాశీ విశ్వనాథుడని నేనంటే కాటికాపరాని నిన్నంటారు, కాటికాపలాని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయ ఎవరికీ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు, శివస్మరణే చెయ్యొద్దంటారు. శివయ్య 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 నీ మాయ ఎవరికీ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు, శివస్మరణే చెయ్యొద్దంటారు. శంభో శంకర హర హర మహాదేవ పార్వతీపతయే నమః.
ఓం నమ శివాయ. శివుణ్ణి నమ్ముకున్న భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళను బాధపెట్టిన వాళ్ళకైతే విపరీతమైనటువంటి కర్మఫలాలైతే అనుభవించవలసి ఉంటుంది. మనకు ఎటువంటి బాధలున్నా, ఎటువంటి సమస్యలున్నా పరమశివునితో మనసు విప్పి మనం చెప్పుకోగల వాళ్ళమైతే మంచి ఫలితాలైతే మనం ఆశించవచ్చు. ప్లీజ్ దయచేసి ఎవరికి ఎటువంటి ఇబ్బందులున్నా మన ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ, బంధువులతో అయితే అస్సలు చెప్పుకోకూడదు ఫ్రెండ్స్. నాకు తెలిసి మాత్రానికైతే వాళ్ళ దగ్గర మనమైతే చాలా చులకనైపోతాం. మనకు ఎంతటి కష్టం వచ్చినా శివుణ్ణి స్మరించుకుంటూ శివనామాన్ని పలుకుతుంటే మనకైతే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. శివుడు చాలా భక్తికి లొంగిపోతాడు ఫ్రెండ్స్. ఇది చాలామందికి తెలియదు. కాబట్టి శివనామాన్ని మాత్రం మీరు విడచవద్దండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత స్థితి పరిస్థితులు గతమైనా కూడా శివుణ్ణి అయితే స్మరించడం మానుకోవద్దండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. చాలామంది చాలా రకాలుగా అనుకోవచ్చు, నేను ఇంతగా ఆయన నమ్ముకున్నా కూడా నాకైతే ఏమి కలగలేదని. ఓపికనైతే చాలా పరిశీలించడం అయితే జరుగుతుంది. శివుణ్ణి నమ్ముకున్న వాళ్ళైతే ఎప్పటికీ చెడిపోడు ఫ్రెండ్స్. మనిషిని నమ్మిన వాడు చెడిపోవచ్చేమో, దేవుణ్ణి నమ్మిన వాడు చెడిపోడు. అది ఇంకా మీ కర్మ ఫ్రెండ్స్. నేనైతే నాకు తెలిసిన విషయం అయితే చెప్పుకుంటున్నా, మీ అందరికి కూడా చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.